వేదిక మీద ఉన్న వ్యక్తులంటే పిలిచిన వ్యక్తులే వేదిక మీదకి రావాలి. ప్రోటోకాల్ ప్రకారం మిగతా వ్యక్తులందరూ వేదిక దిగాలి.
పాల్గొన్నటువంటి ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యానికి, కళాశాలలకి, అలాగే గవర్నమెంట్ స్కూల్స్కి, కాలేజెస్కి, పిల్లలు ప్రోత్సహించినటువంటి ఉపాధ్యాయులకి, అలాగే కుల ప్రముఖులకి అందరూ కూడా హృదయపూర్వక నమస్కారం. ఏదైతే మనం చెప్పామో సత్తుపల్లిని పచ్చదనం ఉంచాలంటే మీ చేతుల్లో ఉండే పిల్లల చేతుల్లోనే కంపల్సరీ మీరు మీ బర్త్డే రోజు ఒక మొక్క వేసినట్టయితే అది పెరుగుతుంటే మీతో పాటు ఎంత ఆనందంగా ఉంటుందో మనం ఒక్కసారి గమనించండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో సత్తుపల్లిలో ఎంత వేడున్నదో మనం చూస్తున్నాం. చెట్లు లేకపోతే వర్షాలు సరిగ్గా రావు, వర్షాలు సరిగ్గా రాకపోతే పంటలు పండవు. అంటే ఒక్క చెట్టు మీద ఇన్ని ఆధారపడి ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఫ్యూచర్లో సత్తుపల్లి భవిష్యత్తును ఆలోచించి ప్రతి ఒక్కళ్ళు కూడా మొక్కలు పెంచాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్కూల్ యాజమాన్యానికి నేను రిక్వెస్ట్ చేసేది ఒకటి, మన సత్తుపల్లిలో ఉన్న 23 వార్డుల్ని ఇక్కడ ఉన్న కళాశాల విద్యార్థులు ఏదైతే ఉన్నారో ప్రైవేట్ స్కూల్స్ ఒక్కొక్క వార్డు తీసుకొని దాన్ని పర్యవేక్షించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా వినయంగా మేము అడుగుతున్నా. మీరు ఖచ్చితంగా ఆ పని చేయాలి. ఆశా స్వచ్ఛంద సంస్థ ద్వారా మీరు చేసే ప్రతి కార్యక్రమంలో మీ ముందు అంటూ ప్రైవేట్ కాలేజీస్, స్కూల్స్ యాజమాన్యాలు ఎప్పుడు కూడా మా తోడ్పాటు అందిస్తున్నాయి. ఈ రుణాన్ని ఎప్పుడూ తీర్చుకోలేం. మనం ఒక్కటే సత్తుపల్లిలో పచ్చదనం పెరగాలి, వానలు పడాలి, ఎండలు తగ్గాలనే ఒకే లక్ష్యంతో ఈ రోజు వనభోజన కార్యక్రమాలు ఏదైతే మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్టార్ట్ చేశారో ఆ విధంగానే మనం కొనసాగించాలని. ఇది ఒక్క రోజుతో పూర్తయ్యేదే కాదు. ఈ 5 సంవత్సరాలలో సత్తుపల్లి ప్రాంతాలలో దాదాపు 5 లక్షల మొక్కలు వేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. దీంట్లో మేము చిత్తశుద్ధితో పనిచేస్తాం. ఎందుకంటే భావితరాలు మనం చూసుకోవాలి. ఇప్పుడు మనకి ఎందుకు అనుకుంటే రాబోయే కాలంలో చాలా ఇబ్బంది పడే పరిస్థితులు ఆ రోజు అశోక చక్రవర్తి కనుక నాకెందుకు అనుకుంటే ఈ రోజు రోడ్ల మీద ఉన్న చెట్లన్నీ ఆయన ఇచ్చిన ఉదాహరణ తమిళనాడులో మీరు చూసారు, చెట్టుకి ఇరువైపులా చింత చెట్టు కొన్ని వేల చెట్లు నాటారు. అదేవిధంగా రాబోయే కాలంలో సత్తుపల్లిలో కూడా లక్షలాది వృక్షాలు పెంచాలని చెప్పి చిన్నారులు విద్యార్థులందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్, ఫైర్ డిపార్ట్మెంట్, అలాగే బెటాలియన్, స్వచ్ఛంద సంస్థలు అందరూ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. మొక్కల్ని నాటుదాం, మొక్కల్ని నాటుదాం, మొక్కల్ని నాటుదాం. వర్షాలు పడాలంటే, వర్షాలు పడాలంటే, ఎండలు తగ్గాలంటే.
ఎందుకంటే మొన్న వరంగల్లో మన ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు అక్కడే వన మహోత్సవ కార్యక్రమం యొక్క ఎంబ్లంను ఓపెన్ చేయడమే కాకుండా అక్కడ మొక్కలు నాటేటువంటి కార్యక్రమాన్ని వారు ప్రారంభించారు. మరి ప్రతి సంవత్సరం 10 సంవత్సరాలుగా ఆశా ఫౌండేషన్ తరఫున ఇక్కడ రాగమయి దంపతులు ఇద్దరు కూడా మరి 10 సంవత్సరాల నుంచి మొక్కలు నాటుతూ మరి అందరినీ కూడా ప్రోత్సహిస్తూ వాటి ప్రాముఖ్యత తెలుపుతూ మరి ఈసారి కూడా అధికారికంగా చేయించడం నిజంగా వారిని అభినందిస్తా ఉన్నాను. ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున చేపట్టినందుకు ఇందులో మరి పనిచేసిన ప్రతి ఒక్కరిని కూడా అభినందిస్తా ఉన్నాను. మరి రాగమయి చాలా వివరంగా మన మొక్కల ప్రాధాన్యత ఏంటి, ఎందుకు పెంచాలి, మరి ఈరోజు మనం ఎందుకు నష్టపోతా ఉన్నాం అనేటువంటి మాటలు వారు చాలా వివరంగా చెప్పారు. మరి డాక్టర్ వాళ్ళ హస్బెండ్ కూడా చాలా వివరంగా వాళ్ళ లక్ష్యం ఒక్కటే, మనం మొక్కలు పెంచాలి, మనం ఆరోగ్యంగా ఉండాలి, మన సమాజం ఆరోగ్యంగా ఉండాలి అనేటువంటి మాట నిజమైన మాట. ఎందుకంటే మరి పూర్వకాలంలో ఎక్కడ పోయినా కూడా పెద్ద పెద్ద వృక్షాలు ఉండేటివి. మనం సెలవులలో మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మేము డే అంతా ఇంట్లో ఉండేవాళ్ళం కాదు. పెద్ద చింత చెట్టు ఉండేది. ఆ చింత చెట్టు కిందనే మంచాలు వేసుకొని అక్కడే ఆటలు ఆడుకుంటూ గడిపే వాళ్ళము. అటువంటి చల్లని నీడనిచ్చేటువంటి చెట్లు ఈరోజు మనకి ఎక్కడా కూడా కనపడడం లేదు. మనం ఇల్లు కన్స్ట్రక్షన్ చేయడమనో లేకపోతే రోడ్డు వెడల్పు చేయడమనో ఏదో ఒక పేరుతోటి ఈరోజు మొక్కలను మనం పెద్ద పెద్ద వృక్షాలను ఈరోజు తీసేస్తా ఉన్నాం. కానీ మళ్ళా అంత సమాంతరంగా పెరిగేటువంటి వృక్షాలను పెంచడం అంటే అది మామూలు విషయం కాదు. కొన్ని సంవత్సరాల సమయం తీసుకుంటే గానీ అంత పెద్ద వృక్షం తయారవ్వదు. కాబట్టి మనం ఇప్పుడు ముందు తరాలకు, భవిష్యత్తు ముందు తరాలకు మనం మంచి చేయాలంటే మనం ఇప్పటి నుంచే మొక్కలు పెంచే కార్యక్రమాన్ని చేయాలి. మీ అందరికీ కూడా ఒక కథ తెలిసే ఉంటుంది. అశోక చక్రవర్తి అనే రాజు మారువేషంలో గుర్రం మీద రోడ్డు మీద వెళ్తా ఉంటాడు. వెళ్తా ఉంటే ఒక పండు ముసలాడు ఇవాళ రేపు చనిపోయేటట్టు ఉంటాడు. ఆయన చెట్టు పక్కన ఒక్కడే గోతులు తవ్వుకుంటూ చెట్టు పెట్టుకుంటూ వెళ్తా ఉంటాడు. ఈయన వింతగా చూసి ఆ గుర్రం ఆపి కిందికి దిగి ఆయన దగ్గర పోయి, తాత తాత నువ్వు ఇంత ముసలోడివి, నువ్వు ఇవాళ రేపో చచ్చిపోయేటట్టున్నావు, మరి నీకు ఎంత ఆశతోటి మొక్కలు పెడుతున్నావు, ఈ మొక్కలు పండించే పంట నువ్వు పండ్లు నువ్వు తినే వయసు పెరుగు ఉంటావా అని చెప్పి అడిగితే ఆయన ఒకటే మాట అంటాడు, అయ్యా ఇది నా కోసం కాదు, మన భవిష్యత్తు తరాల కోసం నాటుతా ఉన్నా, మేము బాధపడ్డాము, మేము కష్టపడ్డాము, మన ముందు తరం వాళ్ళు కష్టపడకూడదు అంటే ఇటువంటి మొక్కలు పెంచాల్సిన అవసరం ఉంది అన్నప్పుడు దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఆ రోజు అశోక చక్రవర్తి రోడ్డు పక్కల కూడా చెట్లు నాటిండు. ఇది మనం చిన్నప్పుడు పుస్తకాల్లో చదువుకున్నాము, అశోకుడు చెట్లు నాటాను అనేది అది అందరికీ తెలిసినటువంటి విషయం. మరి అదే క్రమంలో మనం ఈ కార్యక్రమాన్ని కూడా వనమహోత్సవం 1950లో కేంద్రం కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో ఉన్నప్పుడు వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి కెఎం మున్షి గారు దీన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సంవత్సరం 75వ సంవత్సరం కాబట్టి దీన్ని వజ్రోత్సవ వనమహోత్సవంగా మనం పిలుచుకోవడం జరుగుతుంది. మరి అప్పటి నుంచి ప్రతి జూలై మొదటి వారంలో మొక్కలు నాటేటువంటి కార్యక్రమాన్ని మనం తీసుకొని ఇప్పుడు మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు చెప్పినట్టుగా స్టేట్ కింద టార్గెట్ పెట్టుకొని, డిపార్ట్మెంట్స్ టార్గెట్ పెట్టి, మరి అదేవిధంగా జిల్లాలలో ఉన్నటువంటి జిల్లాకు టార్గెట్ పెట్టి మనం పెద్ద ఎత్తున మొక్కలు పెంచేటువంటి కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాము. అదే పద్ధతిలో ఇళ్లల్లో కూడా మీరు అడిగిన మొక్కలు తప్పకుండా మరి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి అందించడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా మీ ఇళ్లలో కూడా మొక్కలు నాటుకోవాల్సిన బాధ్యత మీ అందరికీ కూడా ఉందని చెప్పి తెలియజేస్తాను.
ఆశా ఫౌండేషన్ పేరుతో పదవి ఉన్నా లేకపోయినా ప్రజల్లో ఒక అవేర్నెస్ తీసుకొచ్చే కార్యక్రమాన్ని మొదటి నుంచి దయానంద రాగమయి గారు గడిచిన 20 సంవత్సరాల నుంచి ఈ ఫౌండేషన్ పేరుతో స్వచ్ఛంద కార్యక్రమాలు అనేకమైన చేస్తున్నారు, చేశారు. వారి పాప మన మధ్య లేకపోయినా ఆ పాప స్మృతులు గుర్తు తెచ్చుకొని ఒక మంచి కార్యక్రమాన్ని వారు శాసనసభ్యులు అయిన తర్వాత ఈనాడు ఈ వనమహోత్సవ కార్యక్రమాన్ని వేలాది మందిగా చిన్నారి బాలబాలికలకు కూడా అవేర్నెస్ తెచ్చే విధంగా, పుర ప్రముఖులకు అవగాహన కలిగే విధంగా, మీడియా మిత్రులు మంచిగా దీన్ని పబ్లిక్ చేసే విధంగా మంచి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మనస్ఫూర్తిగా ముందుగా ప్రభుత్వంలో వారు ఉన్న ప్రభుత్వ పక్షాన మంత్రిగా, అటవీ శాఖ మంత్రిగా మా అందరి తరపున వారి కుటుంబానికి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అడవుల గురించి, పచ్చదనాన్ని గురించి, పరిశుభ్రత గురించి చాలా వివరంగా మనిషి మనుగడ కలగాలి, ఉండాలి అంటే
ఈ పచ్చదనానికి ఉన్న ప్రాధాన్యత ఎంత, ఈ చెట్లను పెంచడం వల్ల వచ్చే లాభం ఏంటి, మనం ఆరోగ్యంగా వెనక పెద్దోళ్ళు 100 ఏళ్ళు బ్రతికారు అంటే దానికి కారణం ఈ చెట్లే అనేది ఇంతకు ముందు పెద్దలు చాలా స్పష్టంగా వివరించారు. ఇది నిజం కూడా. ఇందాక కవి గారు జయరాజు గారు చెప్పినట్లు చాలా అద్భుతంగా ఈ వృక్షం యొక్క ప్రాధాన్యత, ఈ చెట్టు యొక్క ప్రాధాన్యత మొక్కైన దగ్గర నుంచి నిత్యము మనిషి లెగిసిన ఉదయం దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు, చివరికి మనము చనిపోయిన తర్వాత కూడా ఈ వృక్షం యొక్క ఈ కట్టెలతో ఆ ప్రాధాన్యత, ఈ మనిషికి ఉన్న అవసరాన్ని చాలా స్పష్టంగా ఒక కవిత రూపంలో జయరాజు గారు వివరించారు. నిజం కూడా అది. ఒక్క నిమిషం మీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఈ పచ్చదనం యొక్క గొప్పతనం, మనం ఎన్ని టెన్షన్లో ఉన్నా, ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా ఒక పచ్చగా ఉన్న చెట్ల మధ్యలోకి మనం పోతే మనకి తెలియకుండానే మనలో ఒక ప్రశాంతత, మనం ఆలోచించుకునే జ్ఞానాన్ని ఆ పచ్చదనం మనకి ఇస్తుంది. చెట్లే కదా ఏముంది అని అనుకుంటే కాదు, చెట్టును పెంచడం చాలా కష్టం, చెట్టును నరకటం చాలా ఈజీ. పెంచాలంటే చాలా శ్రమించాలి, చెమటని కార్చాలి. నరకాలి అంటే ఒక్క నిమిషం చాలు. మనిషి బ్రతకాలి అంటే మనం ఎన్ని కార్యక్రమాలు చేస్తే, ఎంత మంచి చేస్తే, ఎంత ఆరోగ్యంగా ఉంటే ఆనాడు మన పెద్దోళ్ళు 100 ఏళ్ళు బతికారో, కనీసం ఈనాడు మనం 80 ఏళ్ళు బతకాలని తాపత్రయపడుతున్నాము. ఆ పచ్చటి చెట్లు పెంచితే తప్ప అది సాధ్యం కాదు అని అవేర్నెస్ కోసం చిన్న పిల్లల దగ్గర నుంచి పీజీ చదివే వరకు స్టూడెంట్లను ఈరోజు డాక్టర్ గారు ఆహ్వానించి వారిలో అవేర్నెస్ పెంచడం కోసం పుర ప్రముఖులందరికీ కూడా తెలుసు ఈ చెట్ల యొక్క ప్రాధాన్యత. అది వారి మనసులోనే ఉంచుకోకుండా మీరు ఇంకొక 10 మందికి చెప్పి, వారు ఒక 10 మందికి చెప్పి, ఒకే మనిషి ఒక 100 మొక్కలు పెంచక్కర్లే. ఒక్కొక్క వ్యక్తి ఒక 10 మొక్కలు 5 మొక్కలు పెంచితే ప్రతి ఒక్కరిలో ఆ సంకల్పం వస్తే తప్పకుండా ఈ హరితహారం ఏదైతే మనం కార్యక్రమాన్ని చేపట్టిందో గౌరవ ముఖ్యమంత్రి గారు, ఇది గ్రాండ్ సక్సెస్ అవుతుందని మనస్ఫూర్తిగా మీకు తెలియజేసుకుంటూ, ఈనాడు ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన చెట్లను పెంచడమే కాదు, విద్యలోనే కాదు, వైద్యంలోనే కాదు, అన్ని రంగాల్లో పేదోడు కొరుకున్న ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం అన్ని సెక్టార్లకు, అన్ని రంగాలలో, అన్ని మతాలు, కులాలు, ప్రాంతాలకు సమతుల్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈనాడు పనిచేస్తుంది. దానికి మీ అందరి సహాయ సహకారాలు ఉన్నాయి. భవిష్యత్తులో కూడా ఇలానే ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి ఆశా ఫౌండేషన్ ప్రతినిధులందరినీ అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
ప్రభుత్వం తరపున, మా ఆశా స్వచ్ఛంద సేవా సంస్థ తరపున మరి సత్తుపల్లిలో భారీగా తలపెట్టిన వన మహోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన చిన్నారులందరికీ, వారి పేరెంట్స్కి, సహకరించిన స్కూలు కాలేజీ యాజమాన్యానికి, నర్సింగ్ కాలేజీ పిల్లలకి, మరి యాజమాన్యానికి, ప్రిన్సిపల్ గారికి, అలాగే మరి వివిధ మండలాల నుంచి విచ్చేసిన మన కాంగ్రెస్ పార్టీ నాయకులకి, అభిమానులకు, కార్యకర్తలకు అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈ ప్రోగ్రాము ఇంత లేట్ అయినా సరే మీరందరూ ఎంతో ఓపికగా వేచి ఉండి మా అందరికీ సహకరించి మంచిగా గొప్పగా సక్సెస్ చేశారు. ఇదే స్ఫూర్తితోటి మనం ఇవాళ నాటిన మొక్కలన్నిటినీ మరి పెంచి సంరక్షించి మనము పర్యావరణ సమతుల్యతను కాపాడాలి. మన భవిష్యత్తులకి మనమే భరోసా కల్పించుకోవాలి. ఫ్యూచర్లో మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. మరి మొక్కలు నాటుదాం. మరి హెల్త్ is wealth కనుక మీరందరూ మొక్కలు నాటాలి. మొక్కల ప్రాధాన్యత మీ అందరికీ తెలుసుకోవాలి. మరి మీరందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ప్రతి ఒక్కరూ ఇప్పటి నుంచి మొక్కలు నాటి వాటిని పెంచే దిశగా ఉంటే కనుక భవిష్యత్తులో మనందరికీ ఆరోగ్యం మంచిగా ఉంటుందని మీ అందరికీ మనవి చేసుకుంటూ మరి ఒకసారి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. Thank you very much.
తిండికి అలవాటు పడ్డాయి. కనీసం మన అడవులలో ఉన్న కోతులైనా కూడా బయటకు రాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అందుకనే మేము చాలా ఇన్స్ట్రక్షన్స్ మా డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. కోతులు బయటకు రాకుండా ఉండే విధంగా ఫలాలు ఇచ్చేటువంటి చెట్లను లోపల పెంచినట్టయితే అవి అక్కడే తిని మరి అక్కడే ఉండేటువంటి అవకాశం ఉంటుంది. దానికి తోడు మిగిలినవి ఏమన్నా ఉంటే గిరిజనులు కానీ పేదవాళ్ళు కానీ అడవుల్లోకి వెళ్ళి ఆ కాయలు కోసుకొచ్చుకొని బయట అమ్ముకొని వాళ్ళ జీవనోపాధి కలిగేటువంటి అవకాశం కూడా ఉంటుందని చెప్పడం జరిగింది. మేము అన్ని రకాలుగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి మేము తీసుకోవాల్సిన చర్యలన్నీ కూడా తీసుకుంటా ఉన్నాము. మరి ఇక్కడ సత్తుపల్లిని ఒక ఆదర్శమైనటువంటి కాన్స్టిట్యున్సీగా తీర్చిదిద్దడానికి మన ఎమ్మెల్యే గారు పూనుకున్నారు కాబట్టి వారికి మీ అందరి సహకారం తప్పకుండా ఉండాలని కూడా కోరుకుంటూ, మరి ఈ గ్లోబల్ వార్మింగ్ తగ్గాలన్నా, మనకు అనారోగ్య సమస్యలు రాకూడదన్నా, మనమందరం కూడా ఆరోగ్యంగా ఉండాలన్నా, ఈ గాలిలో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ పోయి మంచి ఆక్సిజన్ లెవెల్స్ పెరగాలన్నా, ఈ కాలుష్యం నియంత్రించబడాలన్నా, వీటన్నిటికీ ఒకటే పరిష్కారం, మనం మొక్కలను పెంచడం, వాటిని పెద్దగా చేయడం. ఈ కార్యక్రమాన్ని మీరు లక్ష్యంగా తీసుకొని మరి టార్గెట్స్ పెట్టుకొని, పోటీ పెట్టుకొని మరి మొక్కలను పెంచి నా వృక్షం నేను పెంచుతున్నా అంటే ఇప్పుడు అన్న చెప్పినట్టుగా మన పిల్లలు పెరుగుతూ ఉంటే మనకి ఎంత ఆనందం అవుతుందో, మనం పెట్టిన వృక్షం పెరుగుతూ ఉంటే కూడా మనకు అంతే ఆనందం అవుతుంది. ఒక చెట్టు పువ్వు పూస్తే మొదటి పువ్వు పూసినప్పుడు మనం ఎంత ఆనందపడతామో మనకు తెలుసు. అదే విధంగా మీ చెట్టును మీరు కాపాడుకోండి, దాని ద్వారా మరి సమాజాన్ని, సొసైటీని కాపాడండి, మన ఆరోగ్యాలకు రక్షణ కల్పించండి. కాబట్టి మీ అందరూ కూడా మనిషి ఒక్క చెయ్యేసి ఒక్కొక్క చెట్టు నాటినా చాలు, ఈ రోజు మనకు అనుకున్న లక్ష్యాన్ని ఈజీగా చేరుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఈ రోజు మేము ఇచ్చిన ఈ యొక్క సందేశాన్ని మీరు అనుసరించి రాబోయే రోజుల్లో మరి పెద్ద ఎత్తున వృక్షాలను పెంచి ఈ ఏదైతే కాలుష్య నివారణకు చేదోడుగా ఉంటారని ఆశిస్తూ, మరి ఇంత పెద్ద ఎత్తున నన్ను ఆహ్వానించి ఈ కార్యక్రమం.
కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా స్వాగత సుమాంజలు తెలియజేసుకుంటూ, మరి చక్కటి కొమ్ముకోయ నృత్యాలతోటి, డప్పుల వాయిద్యాలతోటి, చక్కటి బ్యాండ్ మేళాలతోటి చక్కగా వారికి స్వాగతం పలికిన వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కార్యక్రమానికి విచ్చేసిన మన పొంగులేటి సీనన్న గారికి, అదేవిధంగా మరొక మంత్రివర్యులు కొండా సురేఖ గారికి.